హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పులిహోర. ఫెస్టివల్స్ టైంలో కానీ, లేదు అంటే మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు, ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కైనా ఇలా మనం ఎక్కువగా పులిహోరని అయితే చేస్తూ ఉంటాం కదా. మరి అదే పులిహోరని మనం ఈరోజు ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. ఇక్కడైతే నేను చింతపండు పులిహోరని చేస్తున్నాను. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుని నానపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని అందులోకి వన్ గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఇక్కడ నేను రైస్ని రైస్ కుక్కర్లో పెట్టుకొని కుక్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలు కుక్కర్లో అయినా లేదంటే మామూలుగా అయినా గ్యాస్ మీద అయినా పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు. వన్ గ్లాస్ బియ్యానికి one and half glass water అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకు అప్పుడే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం రైస్ కుక్కర్లో పెట్టుకోవడమే. ఇప్పుడు గ్యాస్ మీద ఒక గిన్నెనైతే పెట్టుకొని అందులోకి మనం ఆల్రెడీ నానపెట్టుకున్న చింతపండు అయితే మొత్తాన్ని బాగా పిండుకోవాలి. ఇలా పిండుకొని ఇందులోకి మనమైతే యాడ్ చేసుకోవాలి గిన్నెలోకి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ని కూడా వేసుకొని మనమైతే ఇప్పుడు మరగనివ్వాలి. చింతపండు పులుపుని దగ్గరకు అయ్యే వరకు అయితే మనము మరగనివ్వాలి. సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే చింతపండు పులుపుని మరగనివ్వాలి. మనకు చూడండి, మనకైతే వాటర్ అంతా వెళ్ళిపోయి మనకైతే చింతపండు అయితే పులుపు కొంచెం దగ్గరికి అయితే వస్తుంది. ఈ విధంగా మనకి బబుల్స్ బబుల్స్గా వచ్చింది అంటే మనకైతే చింతపండు పులుపు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పులుపునైతే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనమైతే పోపు పెట్టేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు పల్లీలను అయితే వేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ మినపప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా ఫ్రై అవ్వాలి. మీకు కావాలంటే ఇందులో కొంచెం ఇంగువ, కొంచెం అల్లాన్ని కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా ఇలా మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలి. ఇక నేను పసుపు అయితే యాడ్ చేయలేదు. మీకు కావాలంటే ఇక్కడ కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను పసుపును చింతపండు పులుపులోనే యాడ్ చేసుకున్నాను. ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు పోపు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పోపుని పక్కన పెట్టుకుందాము.
మనకి ఇప్పుడు రైస్ అయితే కుక్ అయిపోయింది. ఒక గిన్నె అయితే తీసేసుకొని గిన్నెలోకి ఇప్పుడు మనం రైస్ని అయితే తీసుకుందాము. ఇలా అనుకోవడం వల్ల మనకైతే రైస్ చాలా పొడి పొడిగా అయితే ఉంటుంది. చూడండి, మనకైతే రైస్ చాలా పొడిగా అయితే వచ్చింది. ఇలా గిన్నెలోకి తీసుకోవడం వల్ల రైస్ని మనకి రైస్ అనేది చల్లారుతుంది, పొడి పొడిగా కూడా ఉంటుంది. అదే వేడి మీద మనం కలిపాము అంటే కొంచెం రైస్ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం చింతపండు పులుపుని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా చింతపండు పులుపు మనకి రైస్కి మొత్తానికి పట్టేలాగైతే మనము కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ పోపు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పోపు కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ అయిపోయేలాగైతే కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయిపోయేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మనం పులుపును రెడీ చేసి పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా అయితే మనము పులిహోరని అయితే చేసేసుకోవచ్చు. మనకి చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్లీ కొత్తిమీర చల్లేసుకొని మనం తిన్నాము అంటే యమ్మీ యమ్మీగా ఉండే చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.